Hello everyone, welcome back to my channel Shanthi A to Z. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు మేము ఎదులాబాద్లో ఉన్న శ్రీ గోదాదేవి సమేత రంగనాథస్వామి ఆలయానికి వచ్చాము. ఈ ఆలయము హైదరాబాద్ నుంచి జస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ కిలోమీటర్సే ఉంటుంది. అయితే మేము ఈసీఎల్ నుంచి ఘట్కేసర్ వరకు బస్సులో వెళ్ళాము. అక్కడ నుంచి షేర్ ఆటో తీసుకొని వెళ్ళామన్నమాట. డైరెక్ట్గా అయితే మనకి సికింద్రాబాద్ నుంచి కానీ ఇంకా ఈసీఎల్ నుంచి కానీ బస్సెస్ లేవు. కోటి నుంచి ఇంకా హ్యాబిట్స్ నుంచి ఉన్నాయని మాత్రం తెలుసు. అయితే మేము ఇటువైపు ఉన్నాము కాబట్టి మేము ఘట్కేసర్ వరకు వెళ్ళి అక్కడ నుంచి ఆటోలో వెళ్ళిపోయామన్నమాట. ఒక నైన్ మెంబర్స్కి సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు. వెళ్ళి మళ్ళీ అదే ఆటోలో రిటర్న్ కూడా వచ్చామన్నమాట. అందుకని సిక్స్ హండ్రెడ్ తీసుకున్నారు. గుడి లోపలికి వెళ్ళగానే నిజంగా చాలా ప్రశాంతంగా అనిపించిందండి. చాలా పెద్దగా ఉంది గుడి, చాలా విశాలమైన టెంపుల్. అక్కడ మనం లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్లోనే కొబ్బరికాయ కొట్టుకోవడానికి ఉంది చూడండి. ఈ ఆలయం చాలా పురాతనమైనదండి. సుమారు ఒక ఆరు వందల సంవత్సరాల క్రితము ఆలయం అంట. నిజంగా చాలా బాగుంది. ఆ లోపలికి వెళ్ళగానే గుడి లోపల మొత్తం గుడి ఆ ఆవరణ మొత్తం కూడా రాయితో కట్టింది అనమాట. ఇంకా గుడి లోపల కూడా మొత్తం రాయితో కట్టిందేనండి. చాలా బాగా అనిపించింది. ఎండలు బాగా ఉన్నాయి, అయినా కూడా లోపల గుడి లోపలికి వెళ్ళగానే మంచిగా ప్రశాంతంగా చల్లగా అనిపిస్తుందండి. చాలా బాగా అనిపించింది. ఇంకా మేము కార్తీక సోమవారం చివరి సోమవారం వెళ్ళామన్నమాట. అయితే మా అక్క వాళ్ళు, మా అక్క వాళ్ళ కోడళ్ళు అందరూ కలిసి వెళ్ళామన్నమాట. చాలా ఎంజాయ్గా అనిపించింది. ఎందుకంటే సిటీకి కొంచెం దూరంగా ఉంది, మంచిగా అనిపించింది. అక్కడ ఊరు కూడా చాలా ప్రశాంతంగా ఉందండి.
మహారాజగోత్రోద్భవస్య ఎట్ల ఉమామహేశ్వరనామధేయస్య శోభానామ్నీం
ఇంట్లో పెట్టేయండి. ఒక పుచ్చ ఉంది, ఒకటి ఉంచుకొని ఒకటి.
జనయంత దేవాః ధూమాఘ్రాపయామి.
సంకల్పిత యత్సంకల్పిత సత్యసంకల్పిత సంగ సత్యసంకల్పిత అనుగృహంతు.
చూడండి ఒకసారి గుడి లోపల మొత్తము ఎంత ప్రశాంతంగా ఉంది. గుడి కూడా చాలా పెద్దగా విశాలంగా ఉంది. మొత్తము రాయితో కట్టిన గుడేనండి. చాలా బాగుంది. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు గోత్రనామాలతో సహా పూజ అర్చన చేసి మనకి తీర్థ ప్రసాదాలు కూడా ఇస్తున్నారు. ఇక్కడ మెయిన్ గా వచ్చి అమ్మవారికి గాజులు, కుంకుమ, పసుపు సమర్పిస్తున్నారు. అలాగే ఇక్కడకు వచ్చే భక్తులు ఎక్కువ వరకు ముడుపులు కట్టుకుంటున్నారు. ఎందుకంటే ఏవైనా తీరని కోరికలు ఉంటే ఇక్కడ ముడుపు కట్టుకుంటే తప్పకుండా నెరవేరుతాయంట. అందుకోసమని ఇక్కడికి వచ్చిన భక్తులు ముడుపు కడుతున్నారు. ఆ ముడుపు కట్టే ముందు స్వామి ఆ పూజారి గారు పూజ చేస్తున్నారు. పూజ చేసిన తర్వాత ప్రదక్షిణ చేసి తర్వాత ముడుపు తీసుకెళ్లి కడతారనమాట. మనం గుడి లోపలికి వెళ్తుంటేనే లెఫ్ట్ సైడ్ లోనే గోదాదేవి అమ్మవారు ఉంటారు. అయితే మేము లోపలికి వెళ్ళి పూజ చేయించుకొని వచ్చిన తర్వాత మా అక్క అక్కడ అమ్మవారి ముందు పిండి దీపాలు వెలిగిస్తుంది. ఈలోగా నేను మీకు మొత్తం గుడిని ఒకసారి చూపిస్తాను. చూడండి, గుడి లోపలికి వెళ్ళాలంటే ఇక్కడ ఆ పది స్టెప్స్ ఎక్కాలి. ఇక్కడ చూడండి, ఎడ్ల బండికి ఉంటాయి కదా చక్రాలు, అవి రెండు ఉన్నాయి. అలా గుడి చుట్టూ ఇలా తిరుక్కుంటూ వెళ్దాము పదండి. రంగనాథ స్వామి ఆలయము వివిధ ప్రాంతాల్లో ఉంటాయి, కానీ గోదాదేవి సమేత ఆలయం మాత్రం ఇది ఒకటేనండి. తెలంగాణ ఘట్కేసర్ ఎదులాబాద్లో ఉన్న మున్నూరు గోదాదేవి సమేత రంగనాథ స్వామి సన్నిధానం. దాదాపు ఆరు వందల సంవత్సరాల క్రితం ఈ ఆలయము అప్పల దేశీయుడు అనే భక్తుడు కట్టించాడు. అప్పటి నుంచి ఆ వాళ్ళ వంశస్థులే ఈ ఆలయాన్ని ఆ నడిపిస్తున్నారనమాట. ఆ బాధ్యత అంతా వాళ్ళే స్వీకరించారు. చూడండి, ఇక్కడ మళ్ళీ కొంచెం స్టెప్స్ ఎక్కి మళ్ళీ పైకి వెళ్ళి చాలా బాగుంది. ఇదంతా చాలా పురాతన కట్టడం అన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది చూడండి. ఇక్కడ నుంచి ఇదంతా కూడా మనం భక్తులు ఉండడానికి ఉంది, గ్రిల్స్ ఉంది కదా, అక్కడ వరకు మొత్తం భక్తులు నిలబడి చూసుకోవచ్చు. ఇది కనిపిస్తుంది కదా గోపురం పైన, ఇక్కడ స్వామివారు ఉన్నారనమాట.
ఒకప్పుడు
లోపల తిరువనంతపురంలో అప్పల దేశీయుడు అలివేలమ్మ అనే జంట ఉండేవాళ్ళు. వాళ్ళకి ఒక కొడుకు పుట్టాడు. కొడుకు పుట్టిన తర్వాత వాళ్ళు దేశాటన చేస్తూ రాయాపురము చేరుకున్నారు. అదే ఇప్పుడు ఆదిలాబాదుగా మారింది. కొన్నాళ్ళకి అప్పలయ్య చనిపోయాడు. ఆ తర్వాత ఆ పిల్లవాడు చదువు కోసమని వాళ్ళ మేనమామ ఊరు వెళ్లాల్సి వచ్చింది. తండ్రి పేరే పెట్టుకున్న ఆ పిల్లవాడికి క్రమంగా దేవభక్తి పెరిగిపోయింది. ఒకసారి రంగనాథ స్వామి దేవాలయానికి వెళ్ళాడంట. ఆ రోజు రాత్రి అతనికి ఆండాలమ్మ కలలోకి వచ్చింది. తనను కూడా రాయాపురం తీసుకువెళ్ళమని, అక్కడి గుడి కట్టించమని చెప్పింది. గుడి ఏర్పాటుకు డబ్బులు అవే సమకూరుతాయని చెప్పింది. నిద్ర లేచి చూసిన అతనికి ఎదురుగా ఉయ్యాలలో ఊగుతూ అమ్మవారి విగ్రహం కనిపించింది. కటిక పేదవాడైన అప్పలయ్య దేశీయుడు అమ్మవారి విగ్రహాన్ని చేతిలో తీసుకొని ఆలయము కట్టించేందుకు అవసరమయ్యే డబ్బు ఏర్పాటు గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో చుట్టుపక్కల ఉన్న జమీందారులు అందరూ వచ్చి అతనికి డబ్బులు ఇచ్చారంట. ముందు రోజు రాత్రి అమ్మవారు మాకు కలలో వచ్చి ఆదేశించారని చెప్పారంట. అలా డబ్బులు చే తీసుకున్న అప్పలయ్య దేశీయుడు అదిలా ఎదులాబాద్కు వచ్చి ఆలయాన్ని కట్టించాడు. అమ్మవారి విగ్రహము ఇక్కడ ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఈ కుటుంబ సభ్యులే ఆలయ నిర్మాణ బాధ్యతలన్నీ చే తీసుకున్నారని చెప్తూ ఉంటారు.
క్రమం
క్రమంగా ఇక్కడికి వచ్చే భక్తులు ఈ క్షేత్రాన్ని అభివృద్ధి చేస్తారని చెప్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారికి గాజులమ్మ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ గుడి కట్టిన తర్వాత ఒకరోజు గాజులు అమ్ముకునే అతను తిరుగుతూ ఉంటే ఒక చిన్న పాప వచ్చి అతని దగ్గర గాజులు వేయించుకొని పూజారి దగ్గర డబ్బులు తీసుకోమని చెప్పిందంట. అయితే ఆ పూజారి గారి దగ్గరికి వెళ్ళి ఆయన డబ్బులు అడిగినప్పుడు నాకు అసలు ఆడపిల్లలే లేరు అని చెప్పాడంట. ఇంకా అమ్మవారే వేసుకున్నట్టుంది గాజులు అనుకొని ఆ గాజులు అమ్ముకునే అతను వెళ్ళిపోయాడంట. పూజారి గారు వెళ్ళి ఆ గుడిలో చూడగా అమ్మవారి చేతి నిండా గాజులు ఉన్నాయంట. అందుకనేసి గాజులమ్మ అని కూడా పిలుస్తారు. అలాగే ఈ గుడికి దగ్గరలోనే ఇంకా ఒక వేణుగోపాల స్వామి ఆలయం కూడా ఉంది. అంటే ఒక త్రీ మినిట్స్లో వెళ్ళిపోవచ్చు అనమాట మనము నడుచుకుంటూ. అలా వెళ్తున్న దారిలోనే గోశాల కూడా ఉంది. ఇక్కడ ఈ టెంపుల్ కూడా చాలా బాగుంది. నిజంగా ఇక్కడ ఉన్న టెంపుల్స్ మాత్రం చాలా మంచిగా అనిపించాయండి. ప్రశాంతంగా ఉన్నాయన్నమాట. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయి. అన్ని రాతితో కట్టినవే. ఇవి ఈ టెంపుల్ అయితే రీకన్స్ట్రక్షన్ చేశారంట. చూడండి, రుక్మిణి సత్యభామ సమేత వేణుగోపాల స్వామి ఎదులాబాద్లో రంగనాథ స్వామి ఆలయము, వేణుగోపాల స్వామి ఆలయము, శివాలయము అన్ని పక్కపక్కనే ఉన్నాయండి.
దేవాలయం.
మూడు టెంపుల్స్ దర్శనం చేసుకోవచ్చు. చాలా బాగున్నాయి టెంపుల్స్. రంగనాథ స్వామి ఆలయంలో ధనుర్మాసంలో చాలా ప్రత్యేకమైన పూజలు చేస్తారంట.
ఏమండి, ఎప్పుడు వస్తుంటారు మీరు ఇక్కడికి?
ఆ, ఇది థర్డ్ టైం.
ఓకే, ఎక్కడుంటారు మీరు? ఇక్కడేనా?
మేము మల్కాజ్గిరి నుంచే.
మేము ఫస్ట్ టైం వచ్చాము ఇక్కడికి.
ఎంత అది బాగుంది, ఇది బాగుంది.
ఆ, అదే ప్రశాంతంగా ఉంది కదా అక్కడ, అందుకే.
ఎక్సలెంట్.
టూ టైమ్స్ మిస్ అయ్యాము,
ఆ దేవాలయం
అవునా?
థర్డ్ టైం మాకు దర్శనం.
ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా బాగుంది.
ఎక్కడ ఉంటారు ఇక్కడ మీరు?
మల్కాజ్గిరి నుంచి.
మల్కాజ్గిరియా?
చూస్తున్నారు కదా, వీళ్ళు త్రీ టైమ్స్ వచ్చారంట. ఇక్కడ ఆ, దర్శనం మాత్రం రెండు సార్లు మిస్ అయిపోయిందంట. మూడోసారి వీళ్ళకి మంచిగా దర్శనం అయ్యింది. ఇప్పుడు మనం వేణుగోపాల స్వామి ఆలయం లోపలికి వెళ్దాం పదండి. చూడండి ఎంత చక్కగా ఉంది అసలు, నిజంగా చాలా బాగుంది కదా. దీని లోపలికి వెళ్ళగానే ఒక అవ్వ కూర్చుంది, మా అమ్మమ్మలాగే అనిపించింది ఆవిడైతే నిజంగా. చూడండి విశాలంగా ప్రశాంతంగా ఉంది గుడి మొత్తము. ఇంకా లోపలికి వెళ్దాం పదండి.
భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే.
జయ జనార్దన కృష్ణ రాధికాపతే రాధికాపతే జన విమోచన కృష్ణ జన్మమోచన.
భజరే నందగోపాల హరే భజరే నందగోపాల హరే. మురళీ గానలోల దూరమేల దిగిరా కృష్ణ.
ఏ చాలు రమ్ము.
వేణుగోపాల స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న శివాలయం కూడా వచ్చాము. ఇక్కడ శివాలయంలో అమ్మవారు ఉన్నారు, విఘ్నేశ్వరు ఉన్నారు, ఇంకా ఆంజనేయ స్వామి, సరస్వతీ దేవి, ఇంకా నవగ్రహాలు కూడా ఉన్నాయి. అలాగే ఇక్కడ ప్రతి సోమవారం రోజు కూడా అన్నదానం జరుపుతున్నారంట. ఎందుకంటే కార్తీక మాసం కదా, కార్తీక మాసంలో ప్రత్యేకంగా పూజలు కూడా జరిపిస్తారు.
సిటీకి దూరంగా ఉండడం వల్ల చాలా ప్రశాంతంగా ఉన్నాయి టెంపుల్స్ కూడా. ఇంకా ఊరు కూడా చాలా బాగుంది. మనము ఘట్కేసర్ నుంచి ఎదులాబాద్కి వస్తుంటే మధ్యలో చెరువు ఉందండి. చాలా బాగుంది. చాలా పెద్ద చెరువు. అలాగే ఇక్కడ భోజనాలు కూడా మేము చేసేసుకున్నాం అన్నమాట. కార్తీక మాసంలో వనభోజనాలు చాలా స్పెషల్ కదా. అయితే మేము ఎక్కడ వెళ్ళలేదన్నమాట. అందుకనేసి మేము అందరం ఉన్నాం కాబట్టి ఇక్కడే భోజనం కూడా చేసేసుకున్నామండి. చాలా బాగా చేశారు. చాలా మంది జనాలు వస్తున్నారు భోజనానికి.
మీలో ఎవరైనా ఇంకా ఈ టెంపుల్ని చూడలేదనుకుంటే మాత్రం ఒకసారి తప్పకుండా వెళ్ళి చూడండి. ఫుల్ ఫ్యామిలీతో వెళ్ళండి, పిల్లల్ని కూడా తీసుకెళ్ళండి. చాలా బాగుంటుంది టెంపుల్. ఊరు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఓకే అండి, మీకు కానీ నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much. Bye bye.